మంగళవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పనులు చేయరాదు. సహజంగా మంగళవారం అనగానే దానిని అమంగళవారంగా చాలామంది భావిస్తారు. కానీ మంగళవారం కొన్ని పనులు చేయవచ్చు, అలాగే కొన్ని పనులు చేయరాదు అని జ్యోతిష్య శాస్త్రమున చెప్పబడింది. నవగ్రహాలలో ఉన్న కుజుడు ఈ మంగళవారానికి అధిపతి. ఈ కుజుడు రాద్రాన్ని కలిగి ఉంటాడు. కనుక మంగళవారం నాడు 10 మంది కలిసి చేసేటువంటి కార్యాలను అస్సలు చేయరాదు. ఎందుకంటే 10 మంది చేస్తున్న కార్యాలలో కుజుడు యొక్క ప్రభావం ఉంటుంది. అందువల్ల కుజుడికి కోపం సహజంగా వస్తుంది. కనుక ఆ కోపం వలన వ్యక్తుల మధ్య గొడవలు, కొట్లాటలు అనేవి సంభవిస్తుంటాయి. కనుక మంగళవారం నాడు సామూహికంగా చేసే పనులను అస్సలు చేయరాదు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మంగళవారం రోజు ఎంత పని ఉన్నా దానిని ఒక్కరే చేయవలసి ఉంటుంది. మంగళవారం అప్పు అనేది ఇస్తే ఆ అప్పు అనేది మీకు తిరిగి రావడం చాలా కష్టం. అలాగే మంగళవారం నాడు అప్పు అనేది తీసుకోకూడదు. మంగళవారం కుజహోర సమయంలో అంటే మంగళవారం ఉదయం 6 నుండి 7 గంటల మధ్యలో, మధ్యాహ్నం 1 నుండి 2 గంటల మధ్యలో, అలాగే రాత్రి 8 నుండి 9 గంటల మధ్యలో ఉన్న ఈ కుజహోర సమయంలో అప్పు తీర్చడం వల్ల మళ్ళీ అపచేసేటువంటి పరిస్థితి అనేది ఆ కుటుంబానికి రాదు. అలాగే మంగళవారం శస్త్రచికిత్సలు చేసుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే మంగళవారం గోర్లు కత్తిరించడం, క్షవరం చేయించుకోవడం వంటి పనులు అస్సలు చేయరాదు. అలాగే భూములు, గృహములు కొనుగోలు చేయడం, రిజిస్ట్రేషన్లు చేయించడం వంటివి చేయరాదు. కానీ వాటిని కొనుగోలు చేయాలనుకునే వారికి మంగళవారం మంచి నిర్ణయాన్ని తీసుకోవడానికి మాత్రం అనుకూలిస్తుంది. అలాగే మంగళవారం వాహనాలు కొనుగోలు చేస్తే ప్రమాదములు సంభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంగళవారం ప్రయాణాలకు కూడా అంత శ్రేయస్కరమైనది కాదు. కనుక మంగళవారం అత్యంత అవసరమైతే తప్ప ప్రయాణాలను చేయరాదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంగళవారం రోజు ముళ్ళు, కత్తి, కత్తెర వంటి పదునైన వస్తువులను అస్సలు కొనుగోలు చేయరాదు. ఇలాంటి వస్తువులను ఇంట్లోకి తీసుకురావడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య పరస్పర విభేదాలు పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున కొత్త బట్టలు కూడా కొనకూడదు. ఈ రోజున కొత్త బట్టలు వేసుకుంటే అవి ఇతర కారణాల వల్ల చినిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందట. అలాగే ఈ రోజున ధరించిన బట్టలు ఎక్కువ రోజులు మన్నిక కావు. మంగళవారం రోజు పెట్టుబడులు పెట్టడం శుభప్రదంగా ఉండదు. అయితే పెట్టుబడులు మాత్రం మంగళవారానికి బదులు బుధవారం కొత్త పెట్టుబడి పెడితే శుభప్రదం. ఒకవేళ మీరు మంగళవారం రోజున పెద్ద పెట్టుబడి పెడితే మీరు విజయవంతం కాలేరు. ఆర్థిక పరంగా కూడా నష్టం జరగవచ్చు. మంగళవారం రోజున మరిచిపోయి కూడా మద్యం, మాంసాన్ని తీసుకురాదు. ఈ రోజున వీటిని తీసుకోవడం వల్ల మీలో కోపం వంటివి పెరగవచ్చు. దీనివల్ల మీ కుటుంబం మరియు సామాజిక జీవితంపై ప్రతికూల ప్రభావం పడటం వంటివి ప్రారంభమవుతాయి. శని దేవుడికి మంగళవారంతో సంబంధం ఉన్న కారణంగా కొత్త బట్టలతో పాటు కొత్త బూట్లను, చెపలను ధరించకూడదు. ఒకవేళ కొత్త బూట్లను ధరిస్తే మీ కాలికి గాయం కావచ్చు. అంతేకాదు ఆర్థికపరంగా కూడా కొంత నష్టం జరగవచ్చునని పండితులు చెబుతున్నారు. మంగళవారం నాడు ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి పొరపాటున చేయకూడదు. ఎందుకంటే ఇది ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంగళవారం రోజు మసాజ్ చేయించుకోవడం వల్ల తలనొప్పి లేదా శరీరంలో ఇతర సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఫలితంగా అనేక వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో తగాదాలు పెరిగే అవకాశం ఉంది. అనవసరంగా ఇబ్బందుల్లో పడతారు. మంగళవారం అత్యవసరం అయితే తప్ప ఆ రోజున ప్రయాణాలు పెట్టుకోకూడదు. ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వస్తే భగవంతుణ్ణి ధ్యానించి ప్రయాణం సాగించాలి. మంగళవారాన్ని అప్పులు చెల్లించటానికి, బాకీలు చెల్లించుకోవడానికి ఎవరైతే ఉపయోగిస్తారో వారు ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందుతారని పండితులు అంటున్నారు. అలాగే మంగళవారం కలిగే చెడు ప్రభావాల నుండి మనం రక్షించుకోవడానికి ఆ రోజున ఆంజనేయస్వామిని ఆరాధించడం, ఆంజనేయస్వామిని ధ్యానించడం, హనుమంతుడి నామస్మరణ చేయడం వలన మంగళవారం కలిగే చెడు ప్రభావం నుండి విముక్తిని అలాగే ఉపశమనాన్ని మనం పొందవచ్చు. కనుక మంగళవారం ఏ పని చేయాల్సి వచ్చినా ఆ రోజు ఆంజనేయస్వామిని పూజించడం అత్యంత కీలకం. పూజలు చేయడం చేతకాని వారు, అలాగే పూజ చేయడం కుదరని వారు హనుమ అనే నామమును, రామ అనే నామమును 108 సార్లు జపమను చేస్తే ఆ హనుమంతుని యొక్క అనుగ్రహం లభించి మీకు శాంతి చేకూరుతుంది. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యస్వామిని ఆరాధన చేయటం వలన కుజగ్రహ ప్రభావం వలన కలిగే ప్రమాదాలను నివారించవచ్చు. అలాగే మంగళవారం రోజు కాళికాదేవిని ధ్యానించడం వలన శత్రువులపై జయం కలుగుతుంది. మంగళవారం రోజు ఎరుపు రంగు దుస్తులను ధరించడం, ఎరుపు రంగు పువ్వులతో ఇష్టదైవాన్ని ప్రార్థించడం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మంగళవారం రోజు ఉపవాసం చేసిన వారు రాత్రి ఉప్పు వేసిన పదార్థాలు తినకూడదు. అలాగే మంగళవారం తలంటు స్నానం చేయకూడదు. దైవ కార్యాలకు విద్య, వైద్య రుణాలు ఎప్పుడైనా ఇవ్వవచ్చు. మంగళవారం రోజు హనుమంతుడిని సింధూరంతో పూజించడం వలన, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి 11 ప్రదక్షిణలు చేయుట వలన దోష ప్రభావం తగ్గుతుంది. మంగళవారం రోజున మేము చెప్పిన నియమాలను కనుక పాటిస్తే హనుమంతుని ఆశీస్సులతో మీకు అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.